పదకొండు వందల పాఠశాలలు పెట్టినాం దానిలో చదువుకునే విద్యార్థులు బ్రహ్మాండంగా సీట్లు తప్పదిస్తూ ఉన్నారు ఈరోజు అక్కడ తిండి సరిగా పెడతలేరు పట్టించుకునే పాపలను పోతలేరు అది కాలుష్యం వచ్చి నూట ముప్పై ఐదు మంది విద్యార్థులు ఇప్పటిదాకా అస్వస్థతకు గురైనారు నలుగురైదుగురు విద్యార్థులు చచ్చిపోయినారు దాని గురించి పట్టిలేదు దీని గురించి నేను ప్రశ్నిస్తే అడిగితే ఏమంటాడు ముఖ్యమంత్రి కేసీఆర్ నీ పేగులు తీసి మెడలేసుకుంటా నీ గుడ్లు వీకి గోళీలు ఆడతా ఇంకేం చెప్తాడండి నీ ముడ్డి మీద ఉన్న శెట్టి కూడా గుంజుకుంటా ఏం చేసుకుంటావు షెడ్డి గుంజుకొని ఇక మాట్లాడచ్చునా కేసీఆర్ నిన్ను జైల్లో వేస్తా చెల్లపల్లి జైల్లో పెడతా కేసీఆర్ ఒకవేళ భయపడితే భయపడే బిడ్డనే అయితే తెలంగాణ వచ్చేదా ఈ రాష్ట్రం సాధ్యమయ్యేదా నా జీవితాన్ని పనంగా పెట్టి ఆనాడు నిరార దీక్ష చేసి భయంకరమైనటువంటి బాధలు ఎదుర్కొని జైళ్ళలో పడి తెలంగాణ సాధించిన కేసీఆర్ను ఈ విధంగా అనస్తున్నా మాట్లాడచ్చునా ఇది ధర్మమేనా మన తెలంగాణ జాతి గౌరవమా ఇలా న్యూయార్క్లో లండన్లో ఢిల్లీలో ఎవరు తెచ్చిన తెలంగాణ అంటే కేసీఆర్ తెచ్చిందని చెప్తారు యాభై ఏళ్ళు గోతపడి దుఃఖపడి రెండవ తరగతి పౌరులుగా పరిగణించబడి తాగునీళ్ళు లేక మంచి నీళ్లు లేక కరెంటు లేక బాధలు పడ్డ తెలంగాణను అనేక పోరాటాలు చేసి విముక్తి చేసిన కేసీఆర్ ను ఈ మాటలు అనచ్చునా దయచేసి మీరు ఆలోచించియల్ పాఠశాలలు పెట్టినాం బ్రహ్మాండంగా పదకొండు వందల పదకొండు వందల పాఠశాలలు పెట్టినాం